చక్కని స్వామి, చల్లని తండ్రి, మమ్ముల దీవించుమా ఓ వినాయక, నిత్యము దయ చూపుమా. చక్కని స్వామి, మా ఇంటి విలవెలుపు పాండురంగ స్వామయ, మా ఇంటి విలవెలుపు పాండురంగ స్వామయ, మా పాలిట దేవుడవై కానరావేమయ. అయ్య సరుగున దయ చూపు పాండురంగ స్వామి, చక్కని స్వామి, చల్లని తండ్రి, మమ్ముల దీవించుమా ఓ వినాయక, నిత్యము దయ చూపుమా. ధరణిలో ఎనమలల్ల పలి పురమునందు వెలసిన, ధరణిలో ఎనమలల్ల పలి పురమునందు వెలసిన మా గురువైన ప్రసాదు గారి పాదాలకి వందనం. అయ సరుగున దయ చూపు ప్రసాదు గారు, చక్కని స్వామి, చల్లని తండ్రి, మమ్ముల దీవించుమా ఓ వినాయక, నిత్యము దయ చూపుమా. చక్కని స్వామి. జై లక్ష్మీ రమణ గోవింద, ఆంజనేయ వర్త గోవింద. బాబు మంత్రి శేఖర,
ఏ కోడి కాడా కోడి పందెము కాడా ఓరి మేనమామ నిన్నేమడిగితే. ఓ కాలు చూడి కాలందము చూడి, కాలు చూడి కాలు చూడి కాలందము చూడి, కాలికి తగిన గొలుసులు జారా. ఏ కోసుకోడి.
బాబు ఎవరు నువ్వు?
హౌరా హౌరా, నేను మా అపరదిష్టుడు.
ఎవరు బాబు? ఆ
ఆ అపరిచితుడు.
అపరిచితుడు అనగా ఏం నాయనా?
వాడిని ఎందుకు చంపినావు?
ఏం బాబు అపరిచితుడు అనగా?
ఈ అమ్మకేం గుర్తు
లేదు బాబు, ఎవరు?
బూసి, నేను మీ మంత్రమ్మా.
అయ్యి ఎవరు నాయనా నువ్వు? చూడు బాబు, మా మహామంత్రికి ఇట్లా విచిత్రమైన కూరలు లేవు.
ఇవా?
ఆ
అయ్యో దానికా తెల చెప్తావులే.
ఎలా?
మా ఇవ్వ ఎప్పుడు తిడతా అంటే నేను ఎత్తిన ఏంటివి కానీ లేవురా నా దగ్గర పండుకోవద్దని. నేను కుక్క ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటా అంటే కొరుతుకోటలు పిలిచి రాపల్ల ఏడ్చుకోవద్దు మా ఊర్లో దండిగా ఉండదని ఊరంతా పెరక్కొచ్చి నా నెత్తిన వేసినారు.
అయినా నీకు అది ఏం బాగలేదు బాబు.
ఏం బాగా ఏం భయపడుతుంది?
ఆహా
డూప్లికేట్ దేకో.
అరే దీన్ని తీసే బాబు.
ఇది ఒరిజినల్, డూప్లికేట్, ఒరిజినల్, డూప్లికేట్.
ఇది ఇది ఇది
అబ్బా గట్టిగుండ్లా
గట్టిగా ఉంది. ఈ డూప్లికేట్ దాన్ని దాచిపెట్టాయి.
డూప్లికేట్ దాన్ని ఉంటే డూప్లికేట్ పెట్టుకో. ఎలా
లే మేకలు చూసే కనుక తెంపేసాయిరా.
ఏడబెట్టా? నేను ట్రిమ్మింగ్ చేసుకుంటాలే.
ట్రిమ్మింగ్ వద్దు, నా పుట్ట కోసం తెచ్చిపెట్టరు పాడుకో. అదే పని గీటుకొచ్చే
బాబు మంత్రిశేఖర, ముందుగా సభ మందిరానికి చేరి వచ్చి ఉన్నాం బాబు.
ఆహా
ఏం చేద్దాం నాయనా?
తిట్టు నా బట్టలారా నా చెవుతులారా అని తిట్టు.
అయ్యయ్యా ఏం బాబు, నేను తెలిపేది అలాగే విను నాయనా.
అలా కాదమ్మా, సభావందరికి అందరికీ దండ ప్రమాణాలు ఆచరిస్తాము తల్లి.
అలాగనే బాబు.
ఓ
రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ రాఘవ స్వామి హరియ రామ జయ రామయ్య రామ హచ్చట గుణ రామ రాఘవ.
రామ
అమ్మ చూడనొచ్చిన సభవారికి దండము నాదేమో స్వామి. అమ్మ తల్లిదండ్రుల పాదములకు దండము నాదేమో స్వామి.
అమ్మ చదువుల నెరపే గురువులయ్య కోదండమున్నదేమో స్వామి. అమ్మ ఆకాశవేనమ్మ నీకు చాలా పదివేలు దండమమ్మ తల్లి.
ఆకాశవేణి
అమ్మ భూదేవి తల్లి నీకు చాలా పదివేలు.
పదివేలు దండమమ్మ
అమ్మ సాకు సలాము ఎదురు దండమే మాన్య ప్రభులారా మీకు.
ప్రభులారా మీకు.
బాబు మంత్రిశేఖర, ఈ దేవసభ మందిరమునికెల్లా దండ ప్రమాణం చేసి ఉన్నాము.
అమ్మా ఆహా, అవును,
నేను వచ్చిన వృత్తాంతము నీకేమన్నా తెలిసి ఉన్నదా బాబు?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
అలాగే తెలియదు, ఆలకించి వినుమ నాయనా.
సరే తల్లి,
వినరా భారత వీర కుమార వివరము తెలిపేదా నీకో. చక్కగను వివరం పొదలపేదా మంత్రి శేఖరుడా నేను.
ఇంకా పది నిమిషాలు,
మాది దక్షిణ దేశము రామచంద్రి కోట రాజ్యమేలేదామో మేము.
ఇంకా పది నిమిషాలు అయిపోరా, ఇంకా పది నిమిషాలు.
మాది మూడు కొండలకు నడుమనున్నది ముఖ్యమైన కోట మాది. మాది నాలుగు కొండలకు నడుమనున్నది నైమో జంజి కోట మాది. ఆ ఏడు కొండలకు నడుమనున్నది వెండి జంజి కోట మాది. ఆ పన్నెండు కొండలకు నడుమనున్నది ఆ పగడి జంజి కోట మాది. అది రణమ రణమ రణమంటుంది మంత్రి రామ జంజి కోట మాది. బాబు మంత్రి శేఖర, మాది దక్షిణం దేశం వెళుతున్నది రామజంజి కోట.
అమ్మా సరే,
మూడు కొండలకు నడమనున్నది ముఖ్యమైన కోట.
కోట
నాలుగు కొండలకు నడమ నయ్యమైన కోట.
సరే,
ఏడు కొండలకు నడమ వెండి జంజి కోట.
అవును,
ఆ పన్నెండు కొండలకు నడమనున్నది పగడి జంజి కోట.
అవునమ్మా.
ఎల్లవేళలా రణం రణం అంటుంది మంత్రి మా రామజంజి కోట.
సరే,
అటువంటి రామజంజి కోటని వెళుతున్నది ఎవరైనా తెలుసున్నదే బాబు?
ఎవరెవరమ్మా?
భూపతి రాజు భూదేవమ్మ అత్త మామలేగా నాకు.
ఆ భూపతి రాజు కొడుకులున్నారే రామ నాకు కావాల. ఆ భూపతి రాజు కొడుకులున్నారే రామ నాకు కావాల. బాబు, సూర్య భూపతిరాజు కుమారుడు సూర్యచంద్రరాజు, ధరణిచంద్రరాజు ఇరువురు అన్నదమ్ముళ్ళు.
మా సరే, అవును. ఆహా, సరే సరే తల్లి.
నా భర్త అయినటువంటి సూర్యచంద్రరాజు పేరు చెప్పగా చుక్కలు జల జలారాలను.
చెప్పగా అవునవును.
మరిది అయిన ధరణిచంద్రరాజు పేరు చెప్పినా దండంతో ఒక్కసారి కదిలి వచ్చెదరు.
చెప్పగా అలాగేనమ్మా.
బాబు, రాంబాయి దేవి లక్ష్మీదేవి హక్కల జల్లెలమో మేమా.
ఆహా.